నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist chandramouli yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, నాకు డౌట్ ఏంటి అని అంటే, ఇప్పుడు చెప్పులు అయితే చెప్పుల వల్ల మనకి అప్పులు అవుతాయి అనేసి అంటూ ఉంటారు కదా, అసలు ఈ చెప్పులకి అప్పులకి కనెక్షన్ ఏంటి? నిజంగానే అవుతాయా ఏంటి?
ఓకే అమ్మ, ఖచ్చితంగా తెలియజేస్తాను.
దాని గురించి ఒక్కసారి చెప్పరా?
మనం వేసుకునే చెప్పులు, మనం వేసుకునే షూజు వలన నెగటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
ఎలా వస్తుంది అసలు? ఇదేంటి అసలు, మీరేంటి అసలు, ఈ చెప్పులేంది, ప్రాణం లేని చెప్పులకేంటి అని చాలా రావచ్చు మీకు డౌట్స్. కానీ ఆ ప్రాణం లేని చెప్పులపైనే మనం నడుస్తున్నాం, అవి లేని బయటికి వెళ్ళలేము. ఉదాహరణకి ఇప్పుడు సమ్మరు, ఇంకా అసలే వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళినా చెరచెరలాడుతుంటాయి.
అసలే వెళ్ళలేము. అవును.
కానీ అలాంటి చెప్పులే మంచి చెప్పులు అయి ఉండాలి,
ఓకే.
బాగుండాలి. ఎలాంటి చెప్పులు వాడుకుంటే మంచిది? లేకపోతే మీరేంటి చెప్పుల కంపెనీ పెట్టారా? ఒక వీడియో ఇంతకుముందు చేశాను నేను, ఇది చేస్తే చెప్పుల షాప్ పెట్టుకున్నావా లేకుంటే చెప్పుల కంపెనీ పెట్టుకున్నావా, ఎంతోమంది ఎన్నో రకాల ట్రోల్స్ వచ్చినాయి, ఎన్నో రకాలుగా.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ప్రాణం లేని చెప్పుల గురించి చెప్పడం ఏంటి, ఇదంతా డౌట్స్ వస్తాయి. ఖచ్చితంగా మనకు అప్పులే చేపిస్తాయి
చెప్పులు అది ఎలా?
చెప్పులు, గ్యారంటీగా గ్యారంటీగా అప్పులు చేపించే నాకు జరిగింది ఇది.
ఓకే.
నేను ఎందుకు మీ దగ్గర రైజ్ చేశానంటే, సరే ఒకటి చేద్దామని అడిగారు కాబట్టి చెప్పులు అప్పులు చేపిస్తాయి. ఇదేంటి సార్ మీరు అసలు అని అందరికీ ప్రతి ఒక్కరూ డౌట్స్.
చెప్పుల వల్ల అప్పులు అవ్వడం ఏంటి సార్?
ఖచ్చితంగా వీడియో చూడండి పూర్తిగా, ఎందుకంటే ఈ అప్పులు చెప్పులు దగ్గరే ఉంది, ఒకటే తేడా, ఒకటే అక్షరం తేడా, ఆ చే అంతే, ఖచ్చితంగా అవుతాయి.
ఓకే. అవును, ఒకటే అక్షరం తేడా. ఓకే.
మనము కొనుక్కుండే షూస్ కావచ్చు, చెప్పులు కావచ్చు, లెదర్ లేకుండా చూసుకోండి.
ఓకే. అందరు మరి కాస్ట్లీ అని చెప్పేసి లెదర్ షూ అని, లెదర్ చెప్పులని వాడుతూ ఉంటారు కదా.
కాస్ట్లీ, నేను కూడా ఐదు వేలు పెట్టుకున్నా, డిసెంబర్లో కొన్నాను. అంతకుముందు చాలా బాగుండేది. డిసెంబర్లో ఐదు వేల రూపాయలు పెట్టి నేను షూస్ కొన్నాను. అప్పటి నుంచి నా బిజినెస్లు డౌన్ఫాల్, నేను వెళ్ళిన ప్రతి చోటికి హెడేక్స్.
ఓకే.
ఎందుకు అసలు ఎందుకు వచ్చింది అట్లా అంటే, ఆ యొక్క చెప్పుల్లో, ఆ యొక్క షూస్లో లెదర్ అయినందుకు ఒక జంతువు చర్మం కాదు అది, జంతువు చర్మమే కదా. ఒక లెదర్ అనేది ఏంటి, ఒక జంతువు చర్మం కాబట్టి అందులో ఆ యొక్క సోల్ ఉంది ఆ చెప్పుల్లో.
ఓకే. ఆరా ఆత్మ ఎలా ఉండుంటది?
ఆ ఆత్మ ఎలాగైతే ఉందో ఆ చెప్పులతో పాటు ఉంది.
ఆ! ఓకే.
నాకు తెలియదు, నేను రెగ్యులర్గా వేసుకుంటుంటాం.
హ్మ్.
అది ఎంతసేపు ఉన్నా బయటనే పెడతాం కదా, ఎన్ని వేలు పెట్టి కొన్నా కూడా బయటనే ఉంటాయి.
హ్మ్.
దాన్నే మనం చెక్ చేసుకోవాలి. ఎంతసేపు ఉన్నా నాకు ఎందుకు హెడేక్ వస్తుంది, ఎందుకు నేను వెళ్ళిన పనులకు నాకు వెళ్ళినప్పుడు డబ్బులు ఎందుకు రావట్లేదు, నేను మొత్తం ఎనర్జీ చూసుకుంటే నా ఫోటో తీసుకొని చూసుకుంటాను, లేకపోతే వేరే వాళ్ళని అడిగి ఎనర్జీ చెక్ చేసుకున్నా కూడా బాగానే ఉంది.
హ్మ్. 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 అప్పుడు చెప్పులేసుకోరు గదా!
చెప్పులు వేసుకు అప్పుడు వేసుకోం కదా మనం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళి ఆ ఎనర్జీ కనీసం టూ త్రీ అవర్స్ ఉంటుంది.
హ్మ్.
మనం బయట విప్పి లోపలికి వచ్చినా కూడా ఏదైనా వర్క్ మీద మనం బయటికి వెళ్ళినా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మన బాడీలకి ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
మనం ఎంత ఎనర్జీతో ఉన్నా కూడా.
ఓకే.
నేను ఎనర్జీ ఏమేమి చేస్తాను, మనం ఎనర్జీ రావడానికి ఎన్నో మాలలు ధరిస్తాను, పొద్దున్నే అగ్నిహోత్రం చేసుకుంటాను, ఇవన్నీ టోటల్గా మెడిటేషన్ చేస్తాను, ఎన్నో చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
అన్నీ చేసినా కూడా నా ఎనర్జీ బాగానే ఉంది ఇప్పుడు పరంగా.
హ్మ్.
ఆ షూస్ వేసుకున్నప్పుడే కార్లో కూర్చున్న ప్రతిసారి డిస్టర్బెన్స్.
డిస్టర్బ్ అవుతుంది. హ్మ్.
షూస్తో కార్లో కూర్చుంటాము, ఏసీ ప్రాబ్లం ఏమో అనుకున్నా, ఒకసారి ఏసీ చూపించాను, ఏమీ లేదు, బాగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంత బాగా హెడేక్ ఎందుకు వస్తుంది అనేది చూస్తే ఒకసారి చెక్ చేశాను, అరే ఇవన్నీ చూసుకుంటున్నాను, షూస్ ఎందుకు చూసుకోవట్లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుకుంటే దాని బ్యాడ్ సోల్ ఉంది అందులో.
ఓకే. ఓకే.
ఇమీడియట్గా ఒక నెలన్నర రోజులే పెట్టుకున్నాను, పడేసిన పడేసిన ఇంకా ఒక అతను వచ్చి ఏంటి సార్ అది పడేస్తున్నారు ఏంటంటే, దాన్ని ఎవరు ముట్టుకోకండి, ఒక వాళ్ళు వేరే వాళ్ళు ఏమన్నారంటే మా వైఫ్ వాళ్ళందరూ వేరే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అంటే, మరి అదే బ్యాడ్ సోల్తో నేను ఇబ్బంది పడుతున్నా కదా, అతను కూడా ఇబ్బంది పడడా?
హ్మ్. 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 <chuckles> పడేసారు. హ్మ్. హ్మ్. ఎవరికైనా ఇవ్వచ్చు గదా! అంటారు. అవును. హ్మ్. అవును.
ఖచ్చితంగా పడతాడు.
హ్మ్.
అందుకనే ఒక బ్యాడ్ సోల్ మన చెప్పుల్లో ఉంటేనే ఇంత ప్రభావం చూపిస్తుంది, మనలో కూడా వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అది చాలా చాలా డేంజరస్ బ్యాడ్ సోలు మన ఇంట్లో కూడా ఉంటుంది.
హ్మ్. హుహుహు.
మనకి ఏ పనులు కానివ్వదు, గొడవలు పెట్టిస్తుంది, కొట్లాటలు, ఇంట్లో అప్పులను ఉసిగొలుపుతుంది, ఎన్నో చేపిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
మీరు కామ్గా ఉండొద్దు, హ్యాపీగా ఉండొద్దు, సంతోషంగా ఉండొద్దు అనేది దాని యొక్క ధ్యేయం, బ్యాడ్ సోల్ యొక్క ధ్యేయం, ఆత్మ యొక్క పనే అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంటెన్షన్. హ్మ్.
గుడ్ సోల్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి, ఏదో గుడ్ సోల్స్ అంటే అవి ఏమీ చేయవు, ఓకే మన చుట్టూ ఇలా తిరుగుతూనే ఉంటాయి.
ఇబ్బంది పెట్టడం. హ్మ్. హ్మ్.
బ్యాడ్ సోల్ వచ్చి మాత్రమే మనల్ని ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ బ్యాడ్ సోల్ అయితే చెప్పుల్లో ఉంటుంది. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి.
హ్మ్.
ఒకవేళ మీరు లెదర్ ఐటమ్స్ ఏమన్నా తీసుకొని ఉంటే కనుక మీ దగ్గర బెల్ట్తో సహా, బెల్ట్ కూడా లెదరే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేను బెల్ట్ కూడా చెక్ చేసుకున్నా, చెప్పులు చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ బెల్ట్ కూడా చెక్ చేసుకున్నా, డౌట్ వచ్చింది.
<chuckles> డౌటొచ్చుంటది మీకు. హ్మ్.
మళ్ళీ పర్సు చెక్ చేసుకున్నా, పర్సు కూడా లెదర్లే ఉంటుంది కాబట్టి ఈ ఫోమ్ ఉన్నాయి, లైట్గా లెదర్ ఉన్నది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం చేయలేదు బెల్ట్లో, అదేం కాలేదు.
హ్మ్. అవును. ఓకే.
మళ్ళీ లేడీస్ బ్యాగులలో కూడా లెదర్ ఐటమ్స్ తీసుకుంటున్నారు, ఎక్కువ కాస్ట్లీ పెట్టి తీసుకుంటారు, ఎందుకంటే ఎక్కువ కాలం మన్నికతో ఉంటాయి కాబట్టి లెదర్ ఐటమ్స్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ కొన్నిట్లో బ్యాడ్ సోల్ ఉంటుంది, కొన్నిట్లో లేదు. అంటే ప్యూర్ లెదర్లో అంటే టోటల్గా అదే లెదర్ ఉంటే కనుక అలా జరుగుతుంది.
హ్మ్.
అందుకని మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర బ్యాగులున్నా, మీ దగ్గర బెల్టులున్నా, మీ చెప్పులున్నా సరే ఫోటో తీయండి, కింద స్క్రోల్ అవుతుంది నంబరు, నా నంబర్కి పెట్టేయండి, నేను చెక్ చేసి మీకు చెప్తా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ప్రాబ్లం ఏం లేదు నాకు.
<laughs>
ఎందుకంటే నేను చేసే వీడియో ఏంటంటే ఎవరూ ఇబ్బంది పడొద్దు అన్నది నా ఉద్దేశం.
హ్మ్.
నేను పడినాను, మీరు పడొద్దు అంతే తప్ప దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
వేరే రకంగా ఏమీ తీసుకోవద్దు.
హ్మ్.
ఖచ్చితంగా మనందరం సేఫ్టీగా, హ్యాపీగా, సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నా.
హ్మ్.
నేను చెప్పకూడదు అనుకున్నా, ఒకసారి జస్ట్ టాపిక్ మా మధ్యలో వచ్చింది, అమ్మ ఇట్లా జరిగింది నాకంటే సరే సార్ ఒకసారి అందరికి కూడా చెప్తే వాళ్ళు కూడా బాగుంటారు కానీ ఉద్దేశంతో ఆమె అడిగితే నేను చేస్తున్నాను.
ఓకే.
అదే
సార్ ఇప్పుడు లెదర్ వాడొద్దన్నారు. మరి ఎలాంటి చెప్పులు వాడాలి? అది కూడా డౌట్ వస్తది కదా సార్.
ఫోమ్ అంటే లెదరు తక్కువ మిక్సింగ్ ఉన్నది కూడా ఒక ట్వంటీ పర్సెంట్ మిక్సింగ్ ఉంటే ఆ మిగతా ఫోమ్ ఉంటుంది కదా, ఇదేం పెద్ద హెవీగా ఉండదు.
ఫోమ్ మా హ్మ్. హ్మ్.
దాదాపు నైంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న లెదర్లోనే ఈ ఆత్మ అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే. అంటే కంప్లీట్‌గా లెదర్ ఉన్న వాటివని.
కంప్లీట్గా లెదర్ కంప్లీట్గా లెదర్ ఎక్కువ మినిమం ఎయిటీ పర్సెంట్ ఉంటే కనుక దాంట్లో ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు బెల్ట్లో ఉంది, బెల్ట్ కూడా ఉంటుందని చెక్ చేసి చూస్తే బెల్ట్లో లేదు, నా ఫోమ్ ఎక్కువగా ఉంది అందులో.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఫోమ్ ఎక్కువగా ఉండడం వల్ల. ఓకే. ఓకే.
అందుకని ఎక్కువ ఫోమ్ ఉన్నట్టు తీసుకోండి, చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆ షూ పడేసినప్పటి నుంచి కూడా నా బిజినెస్లు కానీ నేను కానీ చాలా పర్ఫెక్ట్గా మళ్ళీ దారిలో పడినాయి.
హ్మ్. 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 ఓకే. మామూలుగా మీకు సింప్టమ్స్ ఎలా ఉన్నాయి సార్ అంటే అప్పుడు?
సిమ్టమ్స్ అంటే ఫస్ట్ హెడేక్ వస్తుంది.
ఓకే.
అంటే అవి వేసుకొని కారులో మనం ఏంటి వేసుకుంటాము, కార్లో ఎక్కి కూర్చుంటాం, హెడేక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏసీ ప్రాబ్లం అనుకోవాలి, ఏదో నేను అనుకున్నాను కారే ప్రాబ్లం ఏమో ఏముందో ఇక్కడ ఏంటంటే అంత వెతికి చూసి అక్కడ ఎంత వెతికి చూసినా కూడా అక్కడ నా మిషన్తో ఈ బ్యాట్స్ వాళ్ళు చెక్ చేసుకుంటాం కదా, కారు మొత్తం చెక్ చేశాను, ఏమీ లేదు,
హ్మ్. హ్మ్. కారే ప్రాబ్లమ్ ఏమో అనుకో. హ్మ్. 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 ఓకే.
ఏమనిపించలేదు. నా కాళ్ళలో ఉండేదేమో చూపించలేదు నాకు. ఇట్లా మనం పెట్టుకొని మిషన్ పెట్టి చెక్ చేసినప్పుడు మాత్రమే తెలిసింది నాకు.
హ్మ్.
మనం ఏం చేస్తాం, దూరంగా పెట్టి కార్ను చెక్ చేస్తాం, కార్లో ఏమనిపించలేదు నాకు.
హ్మ్. అవును.
తర్వాత చెప్పులు విప్పి బెక్కకు పెట్టి మిషన్తో చెక్ చేస్తే అప్పుడు బ్యాట్స్ వాళ్ళు కనపడింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సిమ్టమ్స్ ఖచ్చితంగా హెడేక్ అని వస్తుంది, ఎటువంటి దాని మీద మనకు కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, ఏ పని చేయబుద్ధి కాదు, అదంతా చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
కాబట్టి చూసుకోండి. మీది ఒకసారి అట్లా ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా పెట్టండి మెసేజ్ వాట్సాప్లో.
ఓకే.
మీ ఫొటోస్ అవి ఏమైనా చెప్పుల ఫొటోస్ కావచ్చు, బ్యాగులు ఏదైనా, లేడీస్ బ్యాగ్స్ అయినా ఏదున్నా సరే దానికి సంబంధించి తెలిసిపోతుంది కదా.
హ్మ్. లెదర్ ఏదున్నా సరే మనం. ఓకే. హ్మ్.
మీరు అది ముట్టుకుంటే ఒకలాంటి నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది.
హ్మ్.
పర్సు ముట్టుకున్నా, లేడీస్ మీ బ్యాగులు ఏవైనా ముట్టుకున్నా కూడా ఒకలాంటి నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది. కాబట్టి ఆ వైబ్రేషన్తో మనకు తెలిసిపోతుంది.
ఓకే.
చూసుకొని చేసుకుంటే అయిపోతుంది.
హ్మ్. అంటే మన బాడీ ఉన్నదే కాకుండా మన ఇంటర్నల్ ఆర్గాన్స్ ఇవి అంటే ఆరా స్కానింగ్ ఇవి కాకుండా మనం ఆహ్, ఎక్స్‌టర్నల్‌గా ఏవైతే వేసుకుంటున్నామో.
ఆ శక్తిని, ఆ నెగిటివ్ శక్తిని తట్టుకోలేదు మన బాడీ.
ఓకే.
మన బాడీ అవి ఎక్స్టర్నల్ వాటిని తట్టుకోలేదు. మనం తట్టుకోలేక మనకు వెంటనే ఆ సిమ్టమ్స్ హెడేక్ రూపంలో చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తట్టుకోలేకపోతుంది, ఒకసారి ఏంటో చెక్ చేసుకోమని చూపిస్తుంది.
ఓకే.
అందుకే ఆ చెక్కింగ్ అనేది చూసుకొని సెట్ చేసుకుంటే.
హ్మ్. సో, మనం ఇంటర్నల్‌గా ఎంత యోగా చేసి, ఎంత సాధన చేసి, ఏది చేసినా ఎక్స్‌టర్నల్‌గా మనం వే మనం యూజ్ చేసే వాటి మీద కూడా వాటి వల్ల కూడా ఇంపాక్ట్ ఉంటది.
ఇది వాటికన్నా కూడా డబల్ త్రిబుల్ పవర్ ఉంటుంది దానికి.
ఓకే.
ఆ వచ్చి చేసే పని ఏదైతే నెగిటివ్ అంటే ఇది క్షుద్రం అన్నమాట.
హ్మ్.
ఇది ఒక క్షుద్రమైనది.
ఓకే.
ఇది అంటే దేవతా శక్తి వేరు, క్షుద్రశక్తి వేరు.
హ్మ్. హ్మ్.
క్షుద్రశక్తిలో ఉంటుంది ఇది. ఆత్మ అయిన తర్వాత ఒక క్షుద్రశక్తిలో ఉన్నప్పుడు మన బాడీకి దానికి పడదు.
హ్మ్. హుహుహు.
ఓన్లీ మనకు ఎంతసేపు ఉన్నా మనల్ని అంటే మన బాడీని ప్రతిదీ ఎంతసేపు ఉన్నా నెగిటివ్ చేయాలి, వీళ్ళకి ఇది చేయాలని ప్రతిదీ యాంటీనే, మనుషులతో సహా.
హ్మ్. ఓకే. హ్మ్.
మనుషులు కొంతమంది చూస్తుంటారు, ఈ నరదిష్టి అని చెప్తుంటాం.
హ్మ్.
ఈ నరదిష్టి కూడా తగిలిందా లేదా, ఆ నరదిష్టి రాకుండా కూడా ఎన్నో మనం పెట్టుకుంటాం.
ఓకే. హ్మ్.
ఉదాహరణకి ఇది నాది బ్లాక్ బ్రేస్లెట్ అని చూడండి, ఇది నరదిష్టి రాకుండా టోటల్గా నన్ను ప్రొటెక్ట్ చేస్తుంటుంది.
హ్మ్. అది నరదృష్టి కోసం. ఓకే.
ఎవరు ఎంత చూసినా, ఎంత చేసినా, ఏం చేసినా ఇది నన్ను ప్రొటెక్ట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఇదేమో మిడిల్లో ఉన్నదేమో ఇది హెల్త్ ఇష్యూస్ ఏం కాకుండా ప్రాబ్లం నా పైకి ఎటువంటి ఇది రాకుండా అది కాపాడుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ప్రతి దాని నుంచి మనం రక్షించుకోవాల్సిందే.
ఓకే.
దాంతో కేర్ఫుల్ ఉంటే సరిపోతుంది
హ్మ్. అంటే మనం ఏసుకునే చెప్పులే గదా! బయట విప్పేస్తాం గదా!
అనుకుంటాం.
అనేసి అనుకుంటారు గదా చాలామంది.
కానీ ఆ వైబ్రేషన్ మన చెప్పులతో పాటు వస్తుంది కాబట్టి
<clears throat> ఆ! మనం ఆహ్, యూజ్ చేసే వస్తువులే వాటికి ప్రాణం ఉండదు గదా!
ఎస్ అనుకుంటాం
అనేసి అనుకుంటాము. బట్ మ దానికున్న కనెక్షన్ మీరు ఈ రోజు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారని.
ఉంటుంది. ఇంకొకటి కలర్స్ కలర్స్ ఇప్పుడు శని కాలల్లో ఉంటాడని మనందరికీ తెలుసు, శాస్త్రబద్ధంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును.
ఆ పాదయాత్ర చేసిన వాళ్ళు సీఎంలు అయ్యారు, మంచి ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎంతోమంది అందరికీ తెలుసు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఈ త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నేను వీడియో చేస్తే శనికి కాళ్ళల్లో ఉండాలనే పనే ఉంది, ఆయనకు అదే పనా కొంతమంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! <chuckles>
కానీ శని కాళ్ళల్లో ఉంటాడు. మనం ఎంత నడిస్తే ఎంత పని చేస్తే ఆయన సంతోషించి మనకు లాభాలనేవి చేస్తాడు.
హ్మ్. ఓకే.
ఆయన యొక్క కలర్ ఏంటి? బ్లాక్.
బ్లాక్.
బ్లాక్ సంబంధించినటివి మనం వాడే చెప్పులు కావచ్చు, ఏవైనా ఎక్కువ రెగ్యులర్గా వాడేటివి బ్లాక్ సంబంధించినవి ఉంటేనే మంచిది.
హ్మ్. ఓకే.
ఏదో పార్టీ వేరు కొన్ని వేరే వేరే కలర్స్ ఉంటాయి, జస్ట్ పార్టీ కోసం అని ఏదో వన్ అవర్ టూ అవర్స్ కన్నా ఎక్కువ వేసుకోము కాబట్టి అవేం పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ శాతం మనం వాడేటివి బ్లాక్ వాడుకోండి,
హ్మ్. రెగ్యులర్‌గా వాడేదైతే బ్లాక్ వాడితే బావుంటది.
బ్లాక్ ఉండాలి, చాలా మంచిది.
ఓకే సార్. అంటే ఆహ్, చెప్పుల గురించి <chuckles> ఎవరికీ తెలియని విషయాలు, కొత్త విషయాలు తె తెలియజేశారు.
అదేమ్మా. అవును, ఎందుకంటే అనుభవంతో నేను చెప్పినట్టు ఇవి, నేను స్టడీ చేసింది ఏం లేదు.
అవును. హ్మ్.
మనకు వచ్చినది ఎందుకు ఇట్లా వచ్చింది అనేది నాకు నేను చూసుకొని ఎనర్జీ వైజ్ మనకు తెలుసు కాబట్టి చేసాను.
అవును. హ్మ్.
వేరే వాళ్ళకు కూడా అట్లనే వస్తుంటుంది, వాళ్ళకి తెలియకుండా ఏదో వేరే విషయంలే అనుకుంటుంటారు. కానీ ఇక్కడే ప్రాబ్లం ఉంది, మన కాళ్ళల్లోనే ప్రాబ్లం ఉందని మనం తెలుసుకోవాలండి నేను చెప్పేది అది.
అవును. హ్మ్. Okay sir. Thank you so much sir.
Okay okay.
చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.